హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా ఫ్రెండ్స్? ఈరోజు నేనైతే ఆఫ్లైన్ గేమ్ ఆడబోతున్నాను. చూడండి, సింగిల్ గేమ్ ఆడుతున్నా. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, అక్కడైతే మనకు రెండు గన్నులు, రెండు ల్యాండ్ లైన్ అయితే ఇస్తున్నాడు. మనకు కారు కూడా ప్రొవైడ్ చేశాడు. బాగా లేట్ ఎందుకు, పొద్దు పొద్దుగానే అంత జిడ్డు నా కొడుకుతో పెట్టుకున్నామంటారు అయ్యా. ఫ్రెండ్స్, మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. యప్పో అమ్మా దేవుడా, రాజమౌళి సినిమాలో కూడా ఈ రకంగా ఉండదేమో కదా Friends.
Smokey here on Midnight Drift.
Game విషయానికి వస్తే చాలా సూపర్గా ఉంది friends.
If you love racing to hard-hitting beats, Novograd's got everything you need.
VFX అయితే అదే graphics అయితే చాలా అంటే చాలా బాగుంది.
Find the start and show 'em who's boss. Just remember, this place ain't for the weak.
Games ఆడుతున్నంతసేపు చాలా బాగా అనిపిస్తుంది, ఎక్కడ బోర్ కొట్టదు ఫ్రెండ్స్. ఎందుకంటే దీంట్లో టైమింగ్ అనేది అస్సలు ఉండదు, ఎంతసేపు అయినా ఆడవచ్చు, ఏమైనా చేసుకోవచ్చు, ఏ కార్ అయినా తీసుకోవచ్చు, మన ఇష్టం, మనకు బుద్ధి పుట్టినది మనం చేయొచ్చు. కాకపోతే పోలీసులతో కొంచెం జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే అది చూశారు కదా, కుక్కలు ముడుచుకునేట్టు ముడుచుకుంటారు ఈ పోలీసులు అయితే. నా కార్ అయితే ధ్వంసం అయిపోతుంది. ఇక్కడేంటి ఏదో రైల్వే ట్రాక్ ఉన్నట్టుంది, రైల్వే ట్రాక్. ఇటుకు కూడా వచ్చారా మామగారు? వార్నింగా? Thanks bro. ఒక అవకాశం అయితే ఇస్తాడు, తర్వాత నీళ్ళు తాపుతాడు సెకండ్ అవకాశానికి అయితే. ఏయ్ వావ్, చెప్పు. అయ్యి Yeah.